అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఖాజాగూడ నుంచి మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అన్నదాన కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం శ్రీమతి కీర్తిశేషులు పెద్దగోని ప్రమీల గారి 3వ వర్ధంతి సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు వారి కుటుంబ సభ్యులు. మరి ప్రమీల గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. తమ కుటుంబ పెద్ద దూరమైనటువంటి సందర్భంగా ఈరోజు మరి 3 సంవత్సరాలు గడిచి వస్తూ ఉంది. ఈరోజు మంచి కార్యక్రమం చేయాలి అని మరి ఈ రోజే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇక్కడే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి వారు మరి వారి భర్త గారు అయినటువంటి ఎల్లమయ్య గారు, అలాగే కూతుర్లు అల్లుండ్లు సంపత్ గౌడ్, సంతోష గారు, అలాగే సుమన్ గౌడ్, విజయలక్ష్మి, కుమారులు కోడళ్ళు దుర్గేష్ గౌడ్, అలాగే లతాశ్రీ, అలాగే శ్రీకాంత్ గౌడ్, రేణుక, మన్మన్లు, మన్మరాన్లు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో తమ కుటుంబ పెద్ద పేరు మీద మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉన్నారు. మరి యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క Matrudevobhava ఆశ్రమం గురించి మరి ఇక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ అన్న గారు గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆశ్రమానికి తమకు తోచిన విధంగా ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా మరి ఇక్కడికి తీసుకొచ్చి వారి బంధుమిత్రులలో ఏ సందర్భం జరిగినా మరి ఇక్కడ అన్నదానం జరిపించాలని ఒక గొప్ప సంకల్పంతో బాలకృష్ణ అన్న గారు తీసుకొచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రమీల గారి కొడుకులు, కోడన్లు, అలాగే కూతుర్లు, అల్లుండ్లు మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.